అని సూపర్ సిక్స్ అని చెప్పి నువ్వే ఎంపైర్వి, నువ్వే బౌలర్వి, నువ్వే బ్యాట్స్మెన్వి, అన్నీ కూడా క్లీన్ బౌల్డ్ అయిపోయినావు. ఫస్ట్ మంత్కే క్లీన్ బౌల్డ్ అయిపోయావు. క్లీన్ బౌల్డ్ అయిపోయినా సరే మళ్ళీ లేదు లేదు నేను క్లీన్ బౌల్డ్ రావలేదని నువ్వు బ్యాటింగ్ చేస్తుంటే నేనేమనుకోవాలి? అది బ్యాటింగ్ అనాలా, ప్రజలకి ఇచ్చినటువంటి చీటింగ్ అనాలా? నీ రేటింగ్ ఎంత పడిపోయిందో క్లియర్గా తెలిసిపోతుంది క్లియర్గా ప్రజల్లో, ప్రజాస్వామ్యబద్ధంగా. అందుకని అంటున్నాం అనమాట. ఇంతవరకు ఆరు మాసాల్లో మేము నోరు విప్పుకున్న ఆరు ఆరు మాసాల తర్వాత నన్ను మా నాయకుడు చెప్పాడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసు కేసులు బనాయిస్తే మా నాయకుడి దగ్గర నుంచే మొదలు పెట్టమని అన్నారు. మేము కూడా చెప్తున్నాం. నిన్న కూడా మా నాయకులు చెప్పారు క్లియర్గా, జిల్లా అధ్యక్షులందరూ కూడా ప్రశ్నిస్తాం, పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి ప్రతి శాసనసభ్యుడు కూడా ట్విట్టర్లో పెడుతుంటారు, పత్రికాముఖంగా ప్రశ్నిస్తాం, మాకు పత్రికలే అసెంబ్లీ, అలా ఎలక్ట్రానిక్ మీడియా అసెంబ్లీ, దాని ద్వారా అసెంబ్లీలో మేము ప్రశ్నించవలసింది మేము పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇందాక మీరు ఒక మాట అడిగారు, ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేశారు మాకు. ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసినప్పుడు ఫార్టీ పర్సెంట్ ప్రజలు మా వెనకాల ఉన్నారని తెలిసినప్పుడు ప్రతిపక్షం లేకుండా నీ అంత నువ్వు తెలుగుదేశం కార్యాలయంగా అసెంబ్లీని వాడుకుంటూ ఆడుకుంటూ అసెంబ్లీని ఏమో అక్కడక్కడ ప్రతిపక్షం లేకుండా మీ మీ తాలూకా డబ్బా మీరే కొట్టుకుంటూ పసలేని అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం అనాలా అసెంబ్లీ అనాలా ఒకసారి ఆలోచించమంటున్నాను మీడియా ముఖంగా. ఎందుకంటే ప్రతిపక్షం ఉంటే దానికి ఒక అందం, ప్రతిపక్షం ప్రశ్నిస్తే నీ నీ మాటకి వ్యాలిడిటీ ఉంటుంది, లేదు ప్రశ్నించినటువంటి దానికి నీ వివరణ ఇచ్చుకోవడానికి నీకు అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం రాకున్నా ప్రతిపక్షం లేకున్నా మీరు రాకూడదు, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము అని అంటే మరి అందుకనే నిన్న మా నాయకులు ఎల్ఓపిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు విధానసభలో అడుగుతున్నారు శాసనమండలిలో, ప్రతిదీ ప్రశ్నిస్తాం. దాన్ని తిరిగి నిన్న కక్కలేక మెక్కలేక అక్కడ అక్కడ లోకేష్ కానీ లేదు అంటే అక్కడ ఉన్నటువంటి మన పయ్యావుల కేసు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి శాసనమండలిలో. అంటే మా ప్రతి మేము మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం. నువ్వు ప్రతిపక్షంగా గుర్తించు, ప్రతిపక్షంగా నువ్వు రికగ్నైజ్ అయ్యి, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్లు మాకు వేశారు కాబట్టి మేము అసెంబ్లీలో వెళ్ళి కూర్చొని మా నాయకుడు కానీ మా నాయకుడితో ఉన్నటువంటి మిగిలిన పది పది మంది శాసనసభ్యులు వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తారు. నువ్వు గుర్తించుకున్నా రాకున్నా మీ డబ్బా మీరే మీరే తబలా వాయించుకోవడం, మీరే హార్మోనియం వాయించుకోవడం, మీరే బాకా వాయించుకోవడం, దాన్ని చూసి మీరే పక్కపక్కల నవ్వులు నవ్వేసుకోవడం అనుకుంటే అది పసలైన సభగా మారింది తప్ప అసలైన సభ అయితే మాత్రం శాసనసభ సమావేశాలు కానీ. ఈరోజు నిజంగా నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తే సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షల దగ్గర డెబ్బై ఐదు లక్షల కోట్లు ఇక్కడ నువ్వు పెట్టాలి.
డెబ్బై ఐదు వేల కోట్లు, డెబ్బై ఐదు వేల కోట్లు, డెబ్బై ఐదు వేల కోట్లు.
డెబ్బై ఐదు వేల కోట్లు, క్షమించండి, డెబ్బై ఐదు వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాలకు సుమారు నాలుగు లక్షల కోట్ల దగ్గర నువ్వు పెట్టాలి. మేము రెండు లక్షల డెబ్బై వేల కోట్లతో అమలు చేసి చూపించాం ఏ ఏ పథకాలు శాచురేషన్ మోడ్లు. నువ్వు శాచురేషన్ మోడ్లో ఇమ్మని మేము అడగట్లే, నువ్వు ఇస్తానని ఏదో అయితే మాట ఇచ్చో మాట నిలబెట్టుకో చాలు. మాట నిలబెట్టుకోకపోగా మాట్లాడితే ఆ రోజు ఏంటి అమ్మో అప్పులు చేశాడు అప్పులు చేశాడు అని చెప్పి ఓజరగొట్టి పద్నాలుగు లక్షలు అప్పులు అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం, అప్పుల ఆంధ్రప్రదేశ్, అప్పుల రత్నగా బిరుదివ్వాలి జగన్మోహన్ రెడ్డికని నానా రకాల యాగ చేశారే. నిన్న బడ్జెట్లో చెప్పావు కేవలం ఆరు లక్షల నలభై ఐదు వేల కోట్లు అప్పు ఉందని. ఎలా చెప్పగలిగావు అంటే ఆ రోజు ప్రజలను మోసం చేయడం కోసం పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసామని ఆ రోజేమో మా మీద ఇష్టారాజ్యంగా మీడియాని, ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజేమో నేను బడ్జెట్లో లిఖితపూర్వకంగా నువ్వే యాక్సెప్ట్ చేసావు కేవలం ఆరు లక్షల నలభై ఐదు వేల కోట్లు మాత్రమే. ఆ రోజు మేము సంవత్సరానికి నలభై రెండు వేల కోట్లు అప్పు చేస్తే అప్పు తెచ్చిన దాన్ని పెద్ద లక్షల లక్షలు సంవత్సరానికి రెండు లక్షల పైన అప్పులు చేసినట్టు, మూడు లక్షల కోట్లు అప్పులు చేసినట్టు మీరు పెట్టారు. మేము అంతా అమలు చేసిందంతా కూడా మేము చేసిందంతా నువ్వు రెండు లక్షల యాభై వేల కోట్లతో మాకు అప్పు అప్పచెప్తే దానికి అదనంగా మేము ఆరు లక్షల కోట్లు ఐదు సంవత్సరాల్లో కూడా మనం ఏంటంటే వ్యవస్థలన్నీ కూలిపోయాయి, కుప్ప కూలిపోయాయని చెప్పేసి ఉద్దేశంతో మేము ఏం చేసామంటే కేవలం ఆరు లక్షల కోట్లు మాత్రం అప్పు చేస్తే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినట్టు ప్రచారం చేస్తాం.
ఇది కూడా కాదు.
మరి ఇన్ని అబద్ధాలు అన్నప్పుడు అబద్ధాలు అన్నటువంటి కూటమి నాయకులపై ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలా లేదో ఈ సందర్భంగా చెప్పాలి.
ఇది కూడా కరెక్ట్ కాదు. మనం తక్కువ చేసాం.
ఇదే విషయాన్ని మేము ప్రశ్నిస్తే, ఇదే విషయాన్ని సోషల్ మీ సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తే ఆరు వందల నలభైపై నువ్వు ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకున్నా ఆరు వందల నలభై మందిపై నువ్వు నోటీసులు ఇష్యూ చేసి నలభై ఎనిమిది మందిని నువ్వు అరెస్ట్ చేస్తావా అంటే ప్రశ్నించకూడదు.
మనం తక్కువ చేసాం.
నువ్వు నువ్వు ఇది ఎలాగుందంటే.